స్వాగతం అనంతపురం పట్టణ ప్రజలు తన గుర్తు అయిన టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించి ఆశీర్వదించాలని జై భారత్ పార్టీ అనంతపురం అర్బన్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆకుల రాఘవేంద్ర విన్నవించారు నగరంలోని పలు కాలనీల్లో ఆయన ప్రచారం చేపట్టారు ఇరవై సంవత్సరాల నుంచి విద్యార్థి సంఘం నాయకుడుగా విద్యార్థులకు ప్రజలకు సేవలు అందించనన్నారు మరింత మెరుగ్గా ప్రజలకు విద్యార్థులకు రైతులకు ఉద్యోగులకు కార్మికులకు సేవ చేయాలని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చానని అందరూ ఆశీర్వదించాలని ఆకుల రాఘవేంద్ర విజ్ఞప్తి చేశారు ఎన్నో సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకుని అనంతపురం పట్టణాన్ని ఒక సంవత్సరంలోపు అభివృద్ధి చేసి చూపిస్తానని ఆయన హామీ ఇచ్చారు కరువు జిల్లా అయిన అనంతపురం జిల్లాలో ఐటీ పరిశ్రమలను తెచ్చి పారిశ్రామిక హబ్ గా అనంతపురం ని మారుస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు అనంతపురం నగర ప్రజలకు ఓటర్ మార్షాలి విజ్ఞప్తి ఆకుల రాఘవేంద్ర నేను అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా జై భారత్ పార్టీ తరఫున టార్చ్ గుర్తుకే మీ అందరూ ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను మా సింబల్ టార్చ్ మా అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆకుల రాఘవేంద్ర నేను జై భారత్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను ప్రజలందరూ కూడా ఇరవై ఏళ్ళ నుంచి కూడా నేను ఉద్యమాల్లో ఉండి విద్యార్థులకు యువతలకు అనేక ప్రజల సమస్యలపైన పోరాటం చేసి లాటీలకు తోటాలకు వెళ్ళకుండా కేసులకు భయపడకుండా ఈ యొక్క ప్రజల కోసం విద్యార్థుల కోసం ఇరవై ఏళ్ళ పాటు కూడా నేను సేవలు అందించడం జరిగింది నా నా ఇంట్లో మనుషుల్లాగా అనంతపురం ప్రజల కోసం నేను సేవ చేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలకి మొట్టమొదటిసారిగా నేను పోటీ చేయబోతున్నాను కాబట్టి మీ అందరూ నాకు ఆశీర్వదించి ఈ బ్యాటరీ టార్చ్ గుర్తు వరుస సంఖ్య నాలుగో నెంబర్ ఉంటుంది ఈ నెంబర్కు ఈ యొక్క బ్యాటరీ టార్చ్ గుర్తు పైన ఓటు వేసి వేయించి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఎందుకంటే ఇవాళ అనంతపురం నగరము అభివృద్ధి చెందుతుందంటున్నాం కాబట్టి ఏమాత్రం అభివృద్ధి చెందలేదు చిన్నపాటి వర్షాలకే గుంతలమవుతుంది డ్రైనేజీ లేదు రింగ్ రోడ్డు లేదు మేము అధికారంలోకి వస్తే నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తా అనంతపురానికి రింగ్ రోడ్డు తీసుకొస్తాం అనంతపురానికి ఎయిర్పోర్ట్ తీసుకొస్తాం అండర్ డ్రైనేజీ సమస్య శాశ్వతంగా దాన్ని పరిష్కారం చూపిస్తాం అట్లాగే డంప్ యార్డ్ సమస్య కావచ్చు మురికి నీటి సమస్య కావచ్చు అంత శాశ్వతమైన పరిష్కారం చూపించి అట్లాగే అనంతపురంలో రోడ్డు విస్తరణ పాత్ర రోడ్డు విస్తరణ పనులు ఆగ మేఘాల మీదుగా మేము వచ్చిన సంవత్సరంలోనే పరిష్కరిస్తాం అనంతపురం కరువు జిల్లా కాబట్టి ఈ జిల్లాను ఐటీ హబ్ గా పారిశ్రామిక హబ్గా మేము మారుస్తామని చెప్పేసి అనంతపురం వంద ఎకరాల్లో మేము యొక్క అనంతపురాన్ని అభివృద్ధి చేసి అనంతపురంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియాని డెవలప్ చేసి ఇక్కడున్న యువతకు అందరికి కూడా లక్ష మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి నిరుద్యోగులందరికీ కూడా వెయ్యి మందిని మేము దత్త తీసుకొని వెయ్యి మందిని కేజీ టూ పేజీ వరకు అనంత విద్యారత్నాల పేరిటగా చదివిస్తామని చెప్పేసి అందరికంటే ఇప్పుడు నిలబడినటువంటి క్యాండిడేట్స్ అందరిలో కూడా ఎమ్మెల్యే అభ్యర్థుల్లో ప్రధాన పార్టీలందరికీ కూడా ఇవాళ అందరికంటే ఎక్కువ చదువుకున్నటువంటి వాడిని విద్యార్హత ఉన్న వాడిని ఉద్యమాల చరిత్ర ఉన్నటువంటి వాడిని కాబట్టి నన్ను గెలిపిస్తే నిజంగా మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం అవకాశం కల్పించాలని చెప్పేసి నేను మీ అందరికీ సవీణంగా తెలియజేసుకుంటూ బ్యాటరీ టార్జ్ గుర్తుకే ఓట్ వేయాలని చెప్పేసి ఒక పక్కన హంతకులు మరో పక్కన కూనే కోరులు ఇంకో పక్కన అభివృద్ధి పేరుతో కోట్లు ధనాన్ని దుర్వీణ చేసినటువంటి వాళ్ళు మరో పక్కన నేర చరిత్ర వాళ్ళందరూ నిలబడినటువంటి పరిస్థితులు నీతి నిజాయితీకి మారు శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీలో జై భారత్ పార్టీ తరఫున మేము ఎక్కడా కూడా లేకుండా అనంతపురంలో నిలబడి అందరు పది ఐదు మందిలో ఏ ఒక్కరు కూడా బాండ్ పేపర్ మీద ఎవరు కూడా రిలీజ్ చేయలేదు మేము మేమేమైతే సాధిస్తామో మేమేమైతే అమ్మ ఎమ్మెల్యే అయిన తర్వాత మేము ఏమైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా మేము బాండ్ పేపర్ మీద ఇవ్వడం జరిగింది మేము గెలిస్తే ఏ ఒక్క హామీ నెరవేర్చకపోతే మీ అందరూ కూడా కోర్టుకెళ్ళచ్చు మా మీద కేసులు పెట్టొచ్చు ఆ విధంగా తీసుకొచ్చిన ఘనత ఒక్క జై భారత్ పార్టీకి ఉందని చెప్పేసి మీ అందరికీ సవీన్యంగా తెలియజేసుకుంటూ నన్ను అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఆకుల రావేంద్ర నేను పింక్ బ్యాలెట్ పైన ఈవీఎం పైన నాలుగో నెంబర్ పైన టార్చ్ గుర్తు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రచారం చాలా అద్భుతంగా ఉంది మేము వాట్ మేము అన్ని చోట్ల కూడా డోర్ టు డోర్ వై ఒకవైపు మరోవైపు టీచర్సు ఉపాధ్యాయులు ఎంప్లాయీసు అదేవిధంగా చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మార్పు తీసుకురావాలని ఇవాళ వాళ్లకు వీళ్ళకేసే బదులు కేసే బదులు భారత్ పార్టీ అభ్యర్థి ఆకులు రాజేంద్రకు వేయాలని చెప్పేసి తెలియజేస్తున్నారు బ్రదర్ ఎందుకంటే ఇవాళ విసిగెత్తిపోయారు టీడీపీతో కాబట్టి తెలుగుదేశంతో పాటు విసిగెత్తిపోయారు వైసీపీ పాలనలో కూడా విసిగెత్తిపోయిన వారికి ప్రత్యామ్నాయంగా జై భారత్ పార్టీ నిలుస్తుంది రెండు ప్రధాన పథకాలు పార్టీ మీరు ఎట్లా గెలుపు అవకాశం ప్రజలు నిర్ణయించుకుంటే ప్రజలే అల్టిమేట్ గా ఓటర్లు దేవుళ్ళు ప్రజలు ఖచ్చితంగా సామాన్యుని నేను ఒక పట్ల కోట్లు ధనం అంతా పోస్తున్నారు అంటే ఒక యాభై కోట్లు తీసుకొచ్చి ప్రజలకు ఇస్తే మళ్ళీ వంద కోట్లు రెండు వందల కోట్లు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది తప్ప ఎవరు కూడా ఉచితంగా ఎవరు సేవ చేయరు మేమైతే ముందు నుంచి జీరో బడ్జెట్ పాలిటిక్స్తో వచ్చినటువంటి పార్టీ జై భారత్ పార్టీ కాబట్టి మేము ఖచ్చితంగా మేము ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం ఖచ్చితంగా సేవ చేస్తామని చెప్తున్నాం ఈవెన్తో మాకు పోస్టల్ బ్యాలెట్లు కూడా అద్భుతంగా మాకు ఓట్లు పడ్డాయని చెప్పి మాకు వచ్చి మా యొక్క సానుభూతి పరులు ఓటర్లు కూడా అందరూ ఎంప్లాయిస్ అందరూ చెప్తున్నాడు మాకు మరింత ఉత్సాహంతో మేము ముందుకు